ఓం శ్రీ సూర్యనారాయణ వేద పారాయణ లోక రక్షామణి దైవ చూడామణి ఆత్మరక్షామణి నమో పాప శిక్ష నమో విశ్వభర్త నమో విశ్వకర్త నమో దేవతా చక్రవర్తి పరబ్రహ్మమూర్తి త్రిలోకైకనాథ మహాభూతి భేదంబులన్నీవమై బ్రోతు వెల్లప్పుడున్ భాస్కర పద్మిని వల్లభాగానలోలా త్రిమూర్తి స్వరూప విరూపాక్ష నేత్ర మహాదివ్యగాత్ర అచింత్యావతార నిరాకార ధీరా పరాకయ్యయో అయ్య తాపత్రయ బేలదావాగ్ని రుద్రాతనూద్భూతమింపార గంభీర సంభావితానేకం కామార్జనేకంబులుంగాక నైకాకి నైచికి ఏ దిక్కునుంగానలేకయున్నాడ నీవాడనో తండ్రి. జేగీయమాన కటాక్షంబులన్నను కృపాదృష్టి వీక్షించి రక్షించు వేగన్ మునీంద్రాది వంద్యా జగన్నేత్రమూర్తి ప్రచండ స్వరూపుండవవును యొంటి సారజ్యమున్ గుంటి యస్వంబులేడింటి నిన్ ఒంటి చక్రంబునుందాల్చి మార్తాండ రూపుండవై చండవా రాక్షసాదీసులన్గాంచి కర్మానుసారంబుగా దోషంబులన్రుంచి కీర్తింపతావంబులన్ ముంచి నీదాసులన్ గాంచి ఇష్టార్థముల్ గూర్తువో దృష్టివేల్ప మహాపాప కార్యాలకున్నాలయంబైన ఈ దేహ భారంబె భారంబుగా నీక సూరోత్తమ యొప్పులున్ తప్పులున్ నేరముల్ మాని సహస్రాంశువైనట్టి నీ కీర్తి కీర్తింప నేనేర్తునా ద్వాదశాత్మా. దయాళుత్వముంచూపి నాయాత్మకేదంబులన్ బాపి పోషింపనెంతు నిన్నున్ ప్రశంసింప నావంతు నిన్శేష భాషాదిపుల్ పొగడగాలేరు నీ దివ్య రూప ప్రభావంబుగానంగ నేనెంత ఎల్లప్పుడున్ స్వల్ప జీవుండనౌదున్ మహాకష్టుడను నిష్టయును లేదు నీ పాద పద్మంబులే సాక్షి దుశ్చింతలన్ బాపి నిశ్చింతగనంజేయవే కామితార్థప్రదాయి మహిన్ నిన్ను కీర్తించి అన్నన్ మహాజన్మ జన్మాంతర వ్యాధి దారిద్ర్యముల్ పోయి కామ్యార్థముల్ కొంగు బంగారు తంగేడు జున్నై ఫలించున్. భాస్కరద్యుతే నమస్తే నమస్తే నమః నమో సూర్యనారాయణ.